Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, దేవుని సముఖంలో గడపండి, వాక్యం చదవండి. రెండోదిగా వాగ్దానం ద్వారా ప్రతిదినం ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయం 17వ వచనము. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం. ప్రభు బహుసూటిగా మనతో ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు. నేను నిన్ను ఆ దినమున విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నిన్ను నేను అప్పగించను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఆ దినం శ్రమదినము, ఆపత్కాలము, పోరాటాలు, ప్రతికూలతల మధ్యలో దేవుడు నిశ్చయంగా తనల్ని నమ్మి తన మీద ఆధారపడుతున్న ప్రజలను ఆయన విడిపించే దేవుడు. ఆయన విడిపిస్తాడు తప్ప ఎంత మాత్రము శత్రువు చేతికి మనల్ని అప్పగించడు. నీవు భయపడు పరిస్థితులకి, నీవు భయపడుతున్నటువంటి మనుషులకి, నీవు భయపడుతూ ఉన్నటువంటి ప్రతికూలతలకి ఎప్పుడూ దేవుడు నిన్ను అప్పగించడు, కానీ నిశ్చయంగా ఆయన నిన్ను తప్పిస్తాడు. నీకున్న వ్యాధి, బలహీనతలు, పోరాటాలు, కరువు, శ్రమ, గర్భఫలం లేని స్థితి, అవమానాలు, ప్రతి విధమైన ప్రతికూలతలు దేవుడు నీ జీవితంలో నుండి ఇక కొట్టివేయబోతున్నాడు. నిశ్చయంగా ఆ దినమున ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు. ఈ రోజు వరకు సజీవ లెక్కలో మనం భద్రపరచబడి ఉన్నాము అంటే అది కేవలం దేవుని యొక్క కృప. అనేకమైనటువంటి వ్యతిరేకతలు, తెగులు, పోరాటాల మధ్యలో దేవుడు మనల్ని భద్రపరుస్తూ కాచి కాపాడుతూ ఉన్నాడు. మన ప్రాణమును మనకు అనుగ్రహించి సజీవులుగా మనల్ని ఉంచినటువంటి దేవుడు ఈ లోకంలో మనం బ్రతుకుటకు మనకి ఏదేది అక్కరగా ఉన్నదో సమస్తాన్ని ఆయన మనకి ప్రొవైడ్ చేయగలిగినవాడు, సమకూర్చగలిగినవాడు. కాబట్టి దేని విషయమై భయపడక ప్రభు వైపు చూడండి. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, వాగ్దానం చేస్తూ ఉన్న దేవుడు నమ్మదగినవాడు. నిశ్చయంగా ప్రతి శ్రమలో దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. నీవు భయపడుతున్న వాటికి నిన్ను అప్పగించడు, కానీ ఖచ్చితంగా నిన్ను తప్పించి ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి దేవుని వైపు చూద్దాం. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం ప్రభా, నీవు భయపడు మనుషుల చేతికి నేను నిన్ను అప్పగించననియు ఆ దినమున నేను నిన్ను విడిపించెదనని మీరు తండ్రి మాతో మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు. ఈ శ్రేష్టమైన వాగ్దానం మా బిడ్డలందరి జీవితాల్లో, మా జీవితాలలో నెరవేరునుగాక.
శ్రమ, పోరాటం, కరువు, ఇబ్బంది, వ్యతిరేకత కలిగినటువంటి దినమున మేమందరము నీ కృప చొప్పున తప్పించబడుదుముగాక, విడిపించబడుదుముగాక. మేము భయపడే మనుషుల చేతికి, శత్రువుల చేతికి, పోరాటములు, రోగముల చేతికి తండ్రి మేము అప్పగించబడక తప్పించబడి ప్రభా నీ కొరకు బ్రతికే కృపను అందరికీ ప్రభా ఈ ఉదయకాలం దయచేయమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాలం ఎవరెవరు గర్భఫలం లేని స్థితిలో ఉంటున్నారు అట్టి బిడ్డల గర్భాలు ఇప్పుడే తెరవబడునుగాక, నిందలు కొట్టివేయబడునుగాక. ఆ నిందల్లో నుండి అయ్యా మరి ప్రభా వ్యతిరేకతల్లో నుండి నీ బిడ్డలు ఇప్పుడే విడిపించబడుదురుగాక. నిరుద్యోగ సమస్యలను కొట్టివేయండి ప్రభా. భార్యాభర్తల మధ్యలో సమాధానం లేని ఆ స్థితి కొట్టివేయబడునుగాక. అనారోగ్యములు, దీర్ఘకాలికమైన వ్యాధుల పోరాటం యేసు నామములో ఇప్పుడే బంధిస్తున్నాం. నీ బిడ్డలకి మంచి ఆరోగ్యము, స్వస్థత అనుగ్రహించబడునుగాక. వివాహాలు కాని బిడ్డలను దర్శించండి అయ్యా. మంచి వివాహ సంబంధములను ప్రభా నీ బిడ్డలకు అనుగ్రహించండి. ఘనముగా అట్టి వారి వివాహాలు యేసు నామంలో ఈ సంవత్సరమే జరుగునుగాక. అయ్యా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఉదయకాలం దర్శించండి అయ్యా. ప్రేయర్ రిక్వెస్ట్ అడుగుతున్న నీ బిడ్డలను దర్శించండి. వారి అవసరతల మీద ఇప్పుడే నీ కృప కుమ్మరించబడును గాక. ప్రతి ఒక్కరి అక్కరిని మీరే తీర్చండి. రోగులుగా ఉన్న బిడ్డలను దర్శించి వారిని స్వస్థపరచండి. సమస్యల్లో ఉన్న వారందరికీ దైవికమైన సమాధానం, పరిష్కారములు ఇప్పుడే అనుగ్రహింపబడును గాక. నీ బిడ్డలందరినీ ఆదరించండి, ధైర్యపరచండి. వారి జీవితాల్లో గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. వారి జీవితంలోనూ శ్రేష్టమైన ఈ వాగ్దానం నెరవేరునుగాక. ఈ సంవత్సరం అంతయు నీ ప్రజలు తప్పించబడుతూ, రక్షించబడుతూ, కాచి వారు కాపాడబడుదురుగాక. నీ ఉన్నతమైన కాపుదల బిడ్డలందరికీ దయచేయండి. ఏసునామలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమెన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి దీన్ని ధ్యానించండి. దేవుడు మీతో మాట్లాడి మిమ్మల్ని ధైర్యపరుస్తారు, బలపరుస్తారు. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే ఉదయకాలం వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you.